అందరికీ నమస్కారం అండి. మన భగవాన్ శ్రీకృష్ణ ఛానల్కి స్వాగతం. ఈరోజు గురుచరిత్ర గ్రంథ మహిమ మీతో షేర్ చేయబోతున్నానండి. ఈరోజు గురువారం కనుక దత్తాత్రేయ గ్రంథ మహిమ విన్నవారు కానీ చదివిన వారు కానీ ఎంత పుణ్యం కలుగుతుంది, ఎంత మంచి జరుగుతుందో తెలిపే ఈ కథను విని తరించండి. భక్తి శ్రద్ధలతో దత్తాత్రేయుని మనస్సులో ఉంచుకొని ఈ కథ వినండి. సకల పాపాలు తొలగి మీకు సకల శుభాలు కలుగుతాయి. ఇక ఆలస్యం చేయకుండా ఈ గ్రంథ మహిమేదో చూద్దామా? వెయ్యి మంది భక్తులలో నిజంగా ముక్తి కోసం ప్రయత్నించేవారు ఏ ఒక్కడో ఉంటారని ద్వాపర యుగంలోనే కృష్ణుడు చెప్పారు. అటువంటప్పుడు ఈ కాలం సంగతి వేరే చెప్పాలా? అటువంటప్పుడు ఆత్మజ్ఞానం గల సద్గురువులెందరో అరుదుగా ఉంటారు. అట్టి వారిని మాత్రమే ముముక్షువులు ఆశ్రయించాలని భగవద్గీత చెబుతుంది. అయితే వారిని గుర్తించి ఆశ్రయమిచ్చేదెలా? ఈ గురుచరిత్ర అట్టి సంకల్పంతో పారాయణం చేస్తుంటే దత్తాత్రేయుడే మనలను అట్టి మహాత్ముల వద్దకు పంపుతారు. ఒక శ్రీమంతుడు తనకు మగబిడ్డ కలిగితే వేయి మంది బ్రాహ్మణులకు భోజనమిస్తానని మొక్కుకొని గాణగాపురంలో శ్రీ గురుచరిత్ర పారాయణం చేశారు. త్వరలో ఆ కోరిక నెరవేరింది గాని వ్యాపారంలో సర్వమూ కోల్పోయారు. అతడు దిగులుతోనే మరణించాడు. అతడి భార్య కష్టం చేసి బిడ్డను పోషిస్తుంది. కానీ మొక్కు గురించి మాత్రం భయపడి గాణగాపురం వెళ్ళి ప్రత్యామ్నాయం తెలపమని దత్తాత్రేయ స్వామినే ప్రార్థించింది. ఆ రాత్రి కలలో దత్తాస్వామి కనిపించి, అక్కలకోటలోని స్వామినే నేను, వారికి భిక్షమిస్తే వెయ్యి మందికి పెట్టినట్టు అన్నారు. ఆమె అక్కలకోటలో స్వామిని దర్శించగానే వారు భిక్ష కోరి ఆరగించి, అమ్మా, వెయ్యి మంది బ్రాహ్మణులకు భోజనం ముట్టింది అన్నారు. శ్రీ దత్తానుగ్రహం వలన ఆమె కోరిక ప్రత్యామ్నాయానికి తోడు సద్గురు దర్శనం కూడా లభించింది. తలంగపూర్లో ఒక కళ్యాణ్జీ అనే ఒకరు ఉండేవారు. వివాహమైన కొద్ది కాలానికే అతడు విరాగి అయి సద్గురుల కోసం శ్రీ గురుచరిత్ర పారాయణం సాధన చేశారు. ఒకప్పుడు సాధువు కనిపించి శ్రీ వాసుదేవానంద స్వామిని ఆశ్రయించమని చెప్పారు. నర్మదా నది తీరాన ఉన్న ఆ స్వామిని అతడు దర్శించగానే ఆయన కళ్యాణ్జీని గృహస్థుడుగా ఉంటేనే సాధన చేయమని చెప్పాడు. త్వరలో అతడు సిద్ధుడై గోదావరి తీరాన గూంజ్లో స్థిరపడి శ్రీ గాండా మహారాజుగా ప్రసిద్ధికెక్కారు. పాండురంగని అనుగ్రహం వలన ప పద్దెనిమిది వందల తొంభై ఎనిమిదిలో జన్మించిన తన బిడ్డకు తల్లిదండ్రులు ఆ పేరే పెట్టుకున్నారు. అతని తల్లి అతని ఎనిమిదవ ఏట నరసోబావాడిలో ఉన్న వాసుదేవాలయమునందు దర్శనానికి వెళ్ళింది. అతడు ఆ యతీశ్వరుణ్ణి కౌగిలించుకొని, నేను మీవాణ్ణి, అన్నాడు. నాటి నుండి అతడు వారినే ధ్యానం చేస్తూ ఉండేవారు. ఒక రాత్రి కలలో శ్రీ గురుచరిత్ర పారాయణం చేయి అని వినిపించింది. మరురోజే అకస్మాత్తుగా అతని మేనమామ వచ్చి అతనికి ఈ గురుచరిత్ర గ్రంథమిచ్చి వెళ్ళారు. ఆ ప్రతిని అతను మేనమామకు ప్రసాదించినది శ్రీ సాయినాథులేనట. పాండురంగుడు చాలా కాలం దానిని పారాయణం చేసి దత్తస్వామి స్వప్న సందేశం ఆచరించి సన్యసించారు. దత్తస్వామి చూపిన అంగది స్వామి అనే మహనీయుడు ఆదేశించినట్లు రంగడు శ్రీ తోష్టలు లెక్క చేయక కౌపీనధారి అయి ఏకతముక తపస్సు శ్రీ గురుచరిత్ర నూట ఎనిమిది పారాయణాలు చేసి సిద్ధుడై శ్రీరంగస్వామి దూతగా నాగేశ్వరంలో స్థిరపడ స్థిరపడ్డాడు. చాలీస్గా శంకరశాస్త్రి కుమారుడు మార్తండ్ పదకొండవ సంవత్సరాల నుండే శ్రేష్టమైన గురువు దొర దొరకాలని దీక్ష, సంధ్యావనము పూజ, శ్రీ గురుచరిత్ర పారాయణము చేశారు. క్రమంగా అతడు నిరాహితుడై తండ్రి అనుమతి ఆశీస్సులతో ఒక గదిలో ఏకాంతవాసం చేసేవారు. ఏ నాళ్లకు తన ఆశయం సిద్ధించలేదని ఒకరోజు అతడు దిక్కు దుఃఖిస్తుంటే అకస్మాత్తుగా అతని ఎదుట శ్రీ వాసుదేవానంద స్వామి ప్రత్యక్షమై, నీ వింత కఠోర దీక్ష ఎందుకు చేశావు? నేను చాతుర్యాంశ వ్రతం భంగం చేసుకురావలసి వచ్చింది అన్నారు. ఆయనను మంత్రం ప్రసే ఉపదేశించమని కోరగా స్వామి అలాగే చేసి అంతర్హితుడయ్యారు. నాటి నుండి మంత్రజపం, పూజ, శ్రీ గురుచరిత్ర పారాయణం, దత్తనామ స్మరణలో నిరంతరం గడిపేవారు. వివాహమై బిడ్డలు జన్మించాక భార్య మరణించింది. రెండవ భార్య కూడా అలాగే మరణించింది. ఆ తరువాత శంకరశాస్త్రి యాత్రలు, నర్మదా ప్రదక్షిణలు చేశారు. ఆయనకు గిర్నార్లో దత్తస్వామి, నవనాథులు, అనసూయాదేవి దర్శనమిచ్చారు. పూణేలో గులపని, గురుజి గుజరాత్లో మౌని బాబా, రంగవాదూత నిత్యానంద, బావురావు మహారాజు గారులను దర్శించి అతను శ్రీనానే మహారాజుగా ప్రసిద్ధికెక్కారు. ఈ రచనను రచించేవారు పంతొమ్మిది వందల డెబ్భై మూడులో గాణగాపూర్లో నిత్యము శ్రీ సాయిబాబా జీవిత చరిత్ర, గురుగీత పారాయణం చేస్తూ కొద్ది రోజులుండేవారు. ఒకరోజు ఒక మద్రాసీ సాధువు గారితో, నేను ఇచ్చట భక్తులు శ్రద్ధలతో భిక్షం ఇవ్వుట కోసం ఆనాడు స్వామి అలా చేశారేమో గాని ఇన్ని శతాబ్దాల తర్వాత ఆయన ఇంకా భిక్షకు ఎలా రాగలరు అన్నారు. ఆ సాధువు ఇలా అన్నారు, మొదట నేను అలాగే తలిచాను, కానీ ఇక్కడ భక్తులయ్యే అనుభవాలు విని నిజం అర్పించి వారి రూపంలోనే భిక్షకు వస్తారు అని గుర్తించి వారి పాదాలు పట్టుకోవాలని తలచి దీక్షగా శ్రీ గురుచరిత్ర పారాయణం చేస్తూ భిక్షకు వచ్చే వారిని జాగ్రత్తగా గమనించ ఆరంభించాను. ఒక రాత్రి స్వామి స్వప్న దర్శనమిచ్చి, నా రాక దైవ రహస్యం, నన్ను గుర్తించ ప్రయత్నించవద్దు అని హెచ్చరించారు. కానీ నేను పట్టు విడవలేదు. మరోరోజు కృష్ణలో స్నానం చేయగానే తీవ్రమైన జ్వరము, తలనొప్పి వచ్చి భిక్షకు పోకుండా నిద్రపోయాను. మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాలకు మెలకువ వచ్చేసరికి జ్వరం, తలనొప్పి తగ్గిపోయాయి. ఆకలి భరించలేక భిక్షకు వెళితే ఒక గృహస్థు మధ్యాహ్నం నేను గదా నీకు భిక్షం వేశాను అని కని కసిరారు. జరిగినది అంతా చెప్పినా అతడు నమ్మలేదు. నాటి రాత్రి స్వామి మళ్ళీ దర్శనమిచ్చి, నన్ను నీవేమి పట్టగలవు, నీ రూపంలో నేనే భిక్ష చేశాను అన్నారు. ఆయన నేటికీ భిక్షకు వచ్చే మాట నిజం. దత్తాత్రేయ స్వామి మరొక కథ ప్రారంభం. గంధర్వ నగరంలో శ్రీ నరసింహస్వామి నరసింహ సరస్వతి స్వామి మహిమగ లోక ప్రసిద్ధమై దూర దూర ప్రాంతాల నుండి ఎందరో వచ్చి వారిని సేవించి పెళ్లి కాని వారు పెళ్లి, సంతానం లేని వారి సంతానం, పేదవారు ధనము, ఇలా ఎవరికి అవసరమైనది వాళ్ళు పొందుతూ ఉన్నారు. వారిని దర్శించాలనుకున్నప్పటికీ వారి కోరికలు నెరవేరుస్తున్నారు. నామధారకుడనే బ్రాహ్మణుడు ఎన్నో కష్టాలకు గురై ఎన్ని చేసినా ఒక్కటి తీరకటం తీరకపోవడంతో వ్యాకులపడ్డాడు. ఆ పరిస్థితుల్లో అతడు శ్రీ గురుని మహత్యం గురించి విని వారి దర్శనం గావించి గావించాలని నిశ్చయి నిర్ణయించుకున్నారు. అది లభించకుంటే తన జీవితమే వ్యర్థమని తలచి నిరంతరము వారి పాదాలను స్మరిస్తూ ఆకలి దప్పులు కూడా మరచి కాలినడకతో ఆ గ్రామానికి సమీపించారు. ఆయన దర్శనం అందుకుంటే చాలు ప్రయోప్రవేశం చేయదలుచుకొని అతడు శ్రీ గురుని స్మరించి ఇలా మొరపెట్టుకున్నాడు. అందరి కష్టాలు తొలగించి నీ నామస్మరణతో నా కష్టాలెందుకు తొలగడం లేదు? అందుకు నా పాపాలే కారణమైతే సర్వ పాపహరమైన మీ నామం వాటిని నేనెందుకు నశింపజేయలేదు? అన్ని జీవులలోనూ కరుణించే మీరు నన్ను మాత్రం ఎందుకు కరుణించడం లేదు? గురువే త్రిమూర్తి స్వరూపమని తలచి వెంటనే ఫలితమిస్తాడని వేదాలు స్మృతులు చెబుతున్నాయి. ఈ కలియుగంలో శ్రీ నరసింహ సరస్వతి స్వామి అంతటి గురువని కీర్తి వచ్చింది కదా, మరి నా పట్ల ఎందుకు ఇంత మీరు కఠినంగా ఉన్నారు? మీరు సాటిలేని పెన్నిది ఉన్నది నిశ్చయంగా అందరి అనుభవం ఉన్నా కానీ నా మనసులో మీపై భక్తి ఎందుకు కలగడం లేదు? నా మనసులో మీపై స్థిరంగా నిలకడలేదేమి? మీరే నా తల్లి, తండ్రి, గురువు, దైవం, తోడు, నీడ అన్నీ నమ్మినప్పుడు మిమ్మల్నే ఆశ్రయించాను. పసితనంలోనే నాకు పేరు పెట్టి నా తల్లిదండ్రులు నన్ను మీకు అమ్మివేశారు.
పరమాత్మ, మీరు దీనులపాటి కల్పవృక్షం, దయాళువు, మహాదాత, దేవలకే శక్తిని అనుగ్రహించే విశ్వమంతటికీ పోషిస్తున్న మీరు నన్ను ఉపేక్షిస్తున్నారెందుకు? మీరు సర్వసాక్షి అయి వేదాలు చెబుతున్నాయి కదా, మరి నా దుస్థితి మీకు తెలియడం లేదా? ఎవరిని ఉపేక్షించమని మీరు నన్నెందుకు పరీక్షిస్తున్నారు? నేను మీకేమి సమర్పించలేదా? సాక్షాత్తు లక్ష్మీదేవియే సేవకురాలై మీకు దరిద్రుడై నేనేమి ఇవ్వగలను? బిడ్డ నుండి ఏమి తీసుకుని తల్లి స్తస్యమిస్తుంది? నన్ను గ్రహించే సమయం ఇంకా రాలేదా? సర్వసమృద్ధులైన మీకు తగదా? ఇంతకు ముందు మీరే దిక్కని తలచి నేను మిమ్మల్ని సేవించమని నిజమే కదా, కానీ సేవిస్తేనే ప్రసాదం అందిస్తే దానం ఎలా అవుతుంది స్వామి? స్వామి, లౌక్యుడైన రాజు కూడా తన సేవకులకు వంశంలో పుట్టిన వారినే రక్షిస్తారు. మా పూర్వీకులందరూ మమ్మల్ని నిష్కామంగా సేవించినందుకై మీరు నన్ను రక్షించాలి. లేకుంటే సత్పురుషులకు ఫిర్యాదులు చేసుకోనైనా నా రుణం రాబట్టుకుంటాను. మీరు నాపై కఠినత్వం వహించినట్లు తోస్తుంది. అది మీ సాటి వారి పట్ల తగునా? అల్పుడైన నా యందు తగదు. నా పేదరికానికి కారణం నేను చేసిన తప్పులేంటి? అజ్ఞానినైన నాకు దోషాలు చేయడం సహజమే. నా వంటి పాపులకు కానీ మీ వంటి పాపహరుకులు లేడు. కాబట్టి నన్నుద్ధరించు. ఒకవేళ నేను మీ గురించి ఆడిన నిర్మార్ధాలే కఠినానికి కారణమా? దయాసముద్రులైన మీరు అలిగిన బిడ్డ తన బుజ్జగించినట్లు నన్ను బుజ్జగించాలి గాని నాపై అలిగి ఆగ్రహించుకుంటే నాకు దిక్కెవరు స్వామి? లేకుంటే నేను చేసిన తప్పేంటో అదైనా నాతో చెప్పొచ్చు కదా. ఏమైనా మీరు నా దోషాలను క్షమించి నన్ను దయచూడాలి. మీరే నా దిక్కు, మిమ్మల్నే నేను శరణ పొందాను. చైతన్యమూర్తివి, దయానిధివి అయిన నీ కారుణ్యమైనది ప్రభు. మృత్యుముఖంతో ఉన్న నన్ను నన్నెందుకు ఉద్ధరించకుండా ఉన్నారు? ఇలా దారి పొడుగునా నామధారకుడు అనేక విధాలుగా శ్రీగురుని ఆర్తితో ప్రార్థిస్తూ వెళ్ళి చివరకు ఖిన్నుడై కోపం వచ్చి గంధర్వపురం దగ్గర ఒక చెట్టు కింద పడుకున్నాడు. అతనికి నిద్ర తూగినప్పుడు కలలో కూడా అతడు శ్రీ గురుణ్ణే సమర స్మరిస్తూ ఉన్నారు. ఆవు తన ఆవు తన నెడబాటి ఆర్తనాదం చేస్తున్న దూడ దగ్గర వాత్సల్యంతో పరుగు వచ్చినట్లు భక్తుల పాటికి కామధేనువైన ఆ పరమేశ్వరుడు అవధూత వేషంలో నారద నామధారకుడికి స్వప్నంలో దర్శనమిచ్చాడు. ఆయన జడల విభూది, పులి చర్మము ధరించి ఉన్నారు. నామధారకుడు కలలోనే స్వామి అని సాష్టాంగ నమస్కారం చేసి తన పొడవైన జుట్టుతో వారి పాదాలు తుడిచి వాటి వాటితో అభిషేకించి గంధ గంధమలకరించి పూజించాడు. ఆ దర్శనం అతని హృదయం శాంతించింది. అతని మనసులోనే ఆ స్థిర రూపం నిలిచిపోయింది. అప్పుడు ఆ యోగీశ్వరుడు అతనిని లేవనెత్తి ముఖాన విభూది పెట్టి తనపై చేయి ఉంచి ఆశీర్వదించారు. ఆ వెంటనే అతనికి మెలకువ వచ్చింది. అయినా తన తలపై ఆ అవధూత చేయి పెట్టి అనుభవం మూలానే అలాగే ఉంది. అతడు ఆశ్చర్యపోయి చుట్టూ చూశారు. అక్కడ ఎవ్వరూ లేరు. అప్పుడు అతడు తనకు దర్శనమిచ్చింది ఆ గురుమూర్తియే అని చెప్పి గుర్తించాడు. మనసులోనే స్మరించాడు. మనసులో భక్తిని నింపుకొని ఆ గురుదత్తుణ్ణి స్మరిస్తే తప్పక దర్శనమిస్తాడు, అనుగ్రహిస్తారని ఈ కథ ద్వారా మీతో తెలియచేసుకుంటూ ఆ దత్తాత్రేయుని అనుగ్రహం పరిపూర్ణంగా అందరికీ ఉండాలి, విన్నవారికి సఫల సకల శుభాలు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు.